హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు దలభ్య మహర్షి గురించి తెలుసుకుందాం. లోకసుఖాలకు దూరంగా భగవంతుని ధ్యానంలో కాలం గడుపుతూ అరణ్యంలో దలభ్య మహర్షి అనే మహాతపస్వి నివసించేవాడు. అతని దగ్గర ధనం కానీ భోగం కానీ లేదు. మనసు నిండా భక్తి మాత్రం అచంచలంగా ఉండేది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి తులసీదళంతో మహావిష్ణువుకు పూజ చేసేవాడంట. మహర్షి దగ్గర భగవంతునికి సమర్పించుకోవడానికి పుష్పాలు కానీ నైవేద్యానికి సంబంధించినవి ఏమీ ఉండేవి కాదంట. కానీ ప్రతిరోజు స్వామికి తులసీదళం మాత్రం తను మనస్ఫూర్తిగా సమర్పించేవాడంట. ఒకసారి దేవతలు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి వెళితే ఆయన కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నట్లు కనిపించాడంట. లక్ష్మీదేవి ఆశ్చర్యపడిందంట. అలా విష్ణుమూర్తిని చూసి, ప్రభో, మీరు ధ్యానంలో అంతగా లీనమైపోయి ఉన్నారు, ఎవరి ధ్యానం మీ మనసుని ఆకర్షించింది అని అమ్మవారు అడిగిందంట. విష్ణుమూర్తి చిరునవ్వుతో అన్నాడంట, భూలోకంలో దలభ్య మహర్షి నా నామస్మరణతో నన్ను పూజిస్తున్నాడు. భక్తితో తను సమర్పించిన తులసీదళం నన్ను తాకినప్పుడు నా హృదయం కదలకుండా ఉంటుందా అని లక్ష్మీదేవి అని అడిగాడంట. అందుకే నేను అతని భక్తికి లీనమయ్యాను అని అన్నాడంట. తక్షణమే దలభ్య మహర్షి ముందు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడంట. ఆ నిమిషాన మహర్షికి కళ్ళు చెమర్చాయంట. ప్రభో, నేను నీకేమివ్వగలను? నా వద్ద పుష్పము కానీ ధనం కానీ ఏమీ లేవు నీకు సమర్పించడానికి అని వినమ్రంగా చెప్పాడంట. విష్ణుమూర్తి ఇలా అన్నాడంట, నాకు ధనం కాదు దలభ్య, నాకు కావాల్సింది భక్తి, ప్రేమ, నిస్వార్థమైన సమర్పణ. నీవు సమర్పించిన తులసీదళం నాకు సహస్ర కమలాల కంటే పవిత్రమైనది అని. అప్పుడు మహావిష్ణువు ఒక వరమిచ్చాడంట. ఎవరైతే కార్తీక మాసంలో రోజు నన్ను తులసీదళంతో పూజిస్తారో వారిని క్షేమంగా రక్షిస్తాను అని, వారి జీవితంలో కూడా దుఃఖం ఉండదు అని. అప్పటి నుండి తులసీదళ పూజ ఆచారపరమైన ప్రాముఖ్యతగా మనకి ప్రసిద్ధికెక్కింది కార్తీక మాసంలో. తులసీదళ మాత్రేణ జలస్య చులుకేన చ విక్రయేతే మహావిష్ణు భక్త్యా పుణ్యఫలం లభేత్. అంటే తులసీదళంతోనే కాదు, భక్తితో నీటిని సమర్పించిన యజ్ఞఫలం చేసినంత ఫలితం మీకు కలుగుతుంది అని. ఓ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.